ఒక డాక్టర్ గారు తన జీవితాన్ని పణంగా పెట్టి చేసిన ప్రయోగం వల్ల ఈరోజు మనమందరికీ ఉపయోగపడే angiogram అందుబాటులో వచ్చింది. ఎంతో మంది ప్రాణాలను కాపాడుతోంది. మరి అతను ఎవరో చూద్దామా? పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వార్నర్ ఫార్స్మెన్ అనే డాక్టర్ గారు గుండె యొక్క రక్తనాళాలు పరీక్షించడానికి తన మణికట్టు చేతి నుంచి రక్తనాళం నుంచి ఒక సన్నని తీగలాంటి వైరు పంపితే గుండె వరకు అది చేరుతుందని భావించి బయట పేషెంట్ల మీద ప్రయోగం చేస్తే ఏమవుతుందో తెలియక తన మీద తానే ప్రయోగం చేసుకొని ఒక మణికట్టు దగ్గర చిన్న హోల్ చేసి ఒక సన్నని వైర్ని రక్తనాళం ద్వారాగా పంపించి అదే చేత్తో డైరెక్ట్గా ఎక్స్రే రూమ్కి వెళ్ళి ఎక్స్రే తీయించుకోగా తను అనుకున్నది పర్ఫెక్ట్గా చేయగలిగారు. ఎక్స్రేలో హార్ట్ వరకు ఆ తీగను పంపించగలిగారు.
What a vision, what a thought.
అది తెలిసి వాళ్ళ బాసు అతనిని ఉద్యోగం నుంచి తీసేశారు. కానీ తర్వాత తర్వాత రోజుల్లో ఆ ప్రయోగమే సక్సెస్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గుండె రక్తనాళాలని తెలుసుకోవడంలో అదే బెస్ట్ టెస్ట్ అయింది, అదే angiogram. అయితే angiogram కనిపెట్టడం అదే మొదటిసారి కాదు, రెండు పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే కనిపెట్టారు. కాకపోతే ఇలా కాదు, బ్రెయిన్కి హార్ట్కి బ్లడ్ వెజల్స్ ఒక రకమైన ఇంజెక్షన్ ఇచ్చి దాన్ని ఎక్స్రే తీస్తే ఆ ఇంజెక్షన్ వెళ్ళిన చోట బ్లడ్ వెజల్ ఎన్హాన్స్ అయ్యేది, అంటే హైలైట్ అయ్యేది అనమాట. అలా కనిపెట్టారు. కానీ తన మీద తాను సొంతంగా ప్రయోగం చేసుకున్నది డాక్టర్ వార్నర్ ఫార్స్మ్యాన్. ఈరోజు ఎంతో మంది యాంజియోగ్రామ్లు వేయించుకొని స్టంట్లు వేయించుకుంటున్నారంటే వాళ్ళందరూ ఈ డాక్టర్ గారికి thanks చెప్పాల్సిన అవసరం ఉంది. సో అతని కోసం ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి.